ఈ రోజున పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన భాషకి విపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఆయన పేల్చిన ఫిరంగు దెబ్బకు పవన్ కళ్యాణ్ తారెత్తి పారిపోయాడు. కాకినాడలో మాట్లాడుతూ అయినా ఈయన చేసిన మాటల్ని కాపీ చేయటానికి, ఇమిటేట్ చేయటానికి ప్రయత్నం చేశాడు. కానీ అది కాపీ కాబట్టి ఏ విధంగానూ కూడా ప్రజలను ఆకట్టుకోలేకపోయింది. అంతకుముందు వంగాగీత మాట్లాడిన సందర్భంలో ఏ విధంగా ఆవిడ అక్కడ ప్రజలను ఓటు అడిగిందో, తన కట్టు కాలే వరకు కూడా పిఠాపురంలో ఉంటానని, వచ్చే జన్మలో కూడా మరలా అక్కడే పుడతానని ప్రజల సేవ కోసం అని అన్నప్పుడు దానికి సమాధానం చెప్పలేకపోయింది పవన్ కళ్యాణ్. కాకినాడ సభలో తన ఏదో అందరూ తిడుతున్నారని, తనకొక్కడికే ధైర్యం ఉంటే చాలదని, మిగిలిన వాళ్ళందరికీ ధైర్యం కావాలని, అందరూ రోడ్డు మీదకి రావాలని, మీరేది ఇక్కడ చొక్కాలు ఇప్పితే చాలదని, రోడ్డు మీదకి వచ్చి గుండీలు కూడా ఇప్పాలని పిచ్చి పిచ్చిగా అన్ని మాట్లాడు. తనకైతే ధైర్యం ఉందట, ఎమ్మెల్యేని ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద కూర్చోబెడతాడట. మరి ఈయనకి ప్రజాస్వామ్యం మీద ఏం విలువలు ఉన్నాయో, ఎన్నికల మీద ఎంత నమ్మకం ఉందో దీన్ని బట్టి తెలిసిపోతాం. అతను అసలు ఏమాత్రం కొంచెం కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని, ఎన్నికలు ఎలా జరుగుతాయో కూడా తెలియదని, ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజాప్రతినిధిగా ఏం మాట్లాడాలో కూడా తెలియని సబ్జెక్ట్ ఉందని ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. ప్రజలు ఈ రోజు వరకు చూస్తున్నారు ఇతను ఏం మాట్లాడతాడు, ఏం చేయబోతున్నాడు అని. కానీ ఈ రోజున అంత పిరికితనంతో మాట్లాడటం, మీరందరూ రోడ్డు మీద రావాలి, నేను ఒక్కడిని ఏం చేయలేను, మీరందరూ వస్తే నేను మీ ముందుంటాను అని చాలా పిరికితనంతో మాట్లాడాడు. ఈ రోజున ప్రజలందరూ నిర్ణయించుకున్నారు కూడా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే అడ్రస్ లేనివాడు, ఆధార్ కార్డు కూడా అక్కడ లేనివాడు, ఇతని కోసం ఎవరు ఎక్కడ పరిగెత్తారో తెలియదు, తను ఎవరిని పెడతాడో తెలియదు. అసలు పిఠాపురంలో ఎవరిని కూడా ఒక పేరు పెట్టి పిలవలేని వ్యక్తి ఈ పవన్ కళ్యాణ్. ఎవరికి సంబంధ బాంధవ్యాలు అసలు లేనే లేవు. అటు పక్కన చూస్తే వంగ గీత అందరితోనూ చనువుగా బంధుత్వాన్ని కలుపుకుని మాట్లాడుతుంది. ఈయనేదో తను కాపునని చెప్పుకుంటున్నాడు చెప్తే కాపునని చెప్పడానికి కూడా అక్కడ ఆధారాలు లేవు. వంగ గీత గారు అయితే తన కాపునైన అందరికీ తన పుట్టినిల్లు కూడా పిఠాపురం నియోజకవర్గంలోనే ఉందని, కాబట్టి ఖచ్చితంగా తను ఎక్కడికి పోయేది లేదని, పిఠాపురంలో ఉండి ప్రజలు సేవ చేస్తానని, ఇంతకు ముందు చేశానని కూడా చెప్పారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మొత్తం చేతులు ఎత్తేసినట్టు అయిపోయింది విపక్షాలు. పవన్ కళ్యాణ్ గెలిపించే నాదుడే కనపడటం లేదు. చివరికి చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ లాంటి అర్థం పర్థం లేని వ్యక్తి వచ్చి కూర్చుంటే ఒకవేళ తనకేదన్నా గెలిచి గాలికి వస్తే తను మళ్ళీ ముఖ్యమంత్రికి తనకు అడ్డుపడతాడని భయం కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం వాళ్ళే పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తుగా ఓడిస్తారని అక్కడ ప్రజలు నమ్ముతున్నారు.